హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? అందరూ సంక్రాంతికి పిండి వంటలు పెట్టుకుంటారు, మేము మాత్రం స్పెషల్ అనమాట. ఈ ఫిబ్రవరి 1కే పిండి వంటలు మొదలవుతాయి. మాకు భారీగా ఆంజనేయ స్వామి తీర్థం ఉంది ఫిబ్రవరి 1ని. అందుకే సంక్రాంతికి మాకేం పెద్ద హడావడి ఉండదు. ఈ ఫిబ్రవరి 1కి 2 రోజుల ముందే ఫుల్ హడావడి.
వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 1 అనుకున్నారు కనుక మొన్న అయిపోయిన ఫిబ్రవరి 1 ఏం చేయడం, వీడియో రావడం కొంచెం లేట్ అయింది. మరి పిండి వంటలు మొదలు పెట్టడమే లేట్ అయిపోయింది. ముందు రోజు మొదలు పెట్టడం, ఎడిటింగ్ ఎప్పుడు, మన అందమైన వాయిస్ ఓవర్ ఎప్పుడు, పిండి వంటలు తీర్థం హడావడి, నా జిడ్డు మొత్తం అంతా వదిలిన తర్వాత ఇప్పుడు ఖాళీ చూసుకొని వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇప్పటికి మీ దగ్గరికి చేర్చాల్సి వచ్చింది. అందరిళ్లలో పిండి వంటలు ఉడికిపోయి కొందరిళ్లలో ఉడుకుతున్నాయి. మా ఇంట్లో కూడా మొదలు పెట్టడం కాసేపట్లో అయిపోతాయిలే.
నిన్న విను ఏటని తెలుసాక, సత్యం దొడ్డ ఇవి ఇవ్వడానికి వచ్చింది, సాయం చేద్ది కానీ రా అన్నది కదా. దీన్ని ఏమో బ్యాగ్ టక్ టక్మని పడేసి అయితే వెళ్దాము రమ్మంది కదా అన్నాను. ఇక్కడ వరకు వచ్చాక అంటది, అమ్మ అయితే పర్లేదమ్మా మనకి పప్పులు వస్తాయి కదా వెళ్దాం ఏం కాదులే అన్నది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఎంత గింజుకుందో, అమ్మ ఇంకా పెట్టలేదు, అమ్మ ఇంకా పెట్టలేదు. ఎక్కడికి వచ్చి అక్కడ అమ్మ ఏదమ్మా పెట్టలేదు, ఏదమ్మా పెట్టలేదు అని.
అలా అడుగుతాను.
ఇసుకలో కాదు ఇక్కడ ఇక్కడ
అక్కడ ఇదో కనబడదు.
నిన్న కక్కుర్తి ఉండిపోయింది. విను పాప స్కూల్ నుంచి వచ్చిన వెంటనే తీసుకుంది. ఎంతసేపు అడిగింది తెలుసాక్క, పొద్దున్న ఇచ్చింది విను, సత్తుమామ తెచ్చిచ్చింది ఉదయం. మరి అందుకే ఇగో ఇవి అవే కదా, నువ్వు వెళ్ళిపోయాక ఇచ్చింది జంతుకు.
ఉదయాన్నే ఇచ్చింది. నువ్వు వెళ్ళిపోయాక ఇచ్చింది మరి.
జాను నువ్వు తినలేదా జాను?
రెండు అయ్యింది.
అయ్యే అది వేరు ఇది వేరా, ఇదే అది ఒకటే కదా. అయితే ఏటి ఒకటి రెండే కదా ఇచ్చిందా, తిని ఇవే కదా అక్క అవిని.
లేదా? అదే
మా విను కోసం ఈ పప్పలన్నీ వండడం, లేదంటే చిన్నప్పుడైతే ఇన్ని వండేదాన్నే కాదక్క నేను. ఎవరైనా పెడితే తినేయడం తప్ప తీర్థం అంటే పిండి వంటలు వండాలని నిజంగా ఉండేది కదా, దీనికోసమే ఇప్పుడు వండడం.
వండాల.
ఇంకా మిరిపీలు అంటుంది ఇవి కాకుండా.
చెయ్యి.
ఎన్ని పిండి వంటలు వండినా గులాబీ గుత్తులు కారపూస మా వీధిలో మాత్రం బాగా ఫేమస్. ఒకప్పుడు ఈ పిండి వంటల దగ్గర 60+, 50+ కూర్చుండేవారు. ఇప్పుడు అలాంటిదే లేదు, 20+.
అక్క చూసుకో దగ్గర మరీ ఉండక, నూనె పొంగుతుంది.
ఉండను. పప్పలకి ఇలా నూనె పొంగుతాయి అని అంటా చూడు.
పొంగితే
రిఫండ్ ఆయిల్. కానీ ఇది వండుతారు కదా పప్పులు.
రిఫండ్ ఇది పొంగుతుందా రిఫండ్ ఆయిల్?
నువ్వుల నూనె అయితే పొంగుతాయి. నువ్వుల నూనె అయితే. అబ్బో!
నువ్వుల నూనె పొంగుతుందా?
అది చూడు తాలింపే ఏమని అడిగాను పొంగు వస్తుంది.
పొంగుతుంది.
అది పప్పలో పనికిరాదు.
మా వినుకు మిరుపులు కావాలంట అక్క, మిరుపులు పెద్దం చేస్తుందిలే.
నా తినవసరం లేదక్క.
తినవసరం లేదా అలా అంటావేటక్క?
అంత బాగా వద్దు మరి.
కాదక్క నిజంగా మిరిపిలు చేయక్క నువ్వు, నాకు అసలు
నొక్కడం రాద్ది అసలు అది.
నేను నొక్కుతాను.
మరి కలపడం కూడా కలుపు కూడా నువ్వే ఇంకా ఇది నోట్.
అమ్మా జానువా ఇటక్క
మీరెందుకు మీరెందుకు అక్కడ తీస్తానుక?
అచ్చే తీర్థానికి కాదు, మామూలుగా వండుకొని పట్టుకెళ్ళడానికి.
వండుకోను.
వండుకొని పట్టుకెళ్ళిపోదురు కానీ అని. ఎసరొచ్చి ఇక్కడ కాలిపోతుంది, మంట వచ్చేస్తుంది ఇటు.
1 minute 30 seconds.
తగులుతుంది తగులుతుంది బాగా
తగులుతుంది గాలి, గాలిని మంట సెగ వచ్చేస్తుంది.
గాలి. కర్ర తీసి.
ఒక కర్ర తీసి అక్క పిలుస్తున్నట్టుంది మాదిరి.
అయ్యో కారం పోసి ఎత్తన్నారా?
అలక్ష కారపూసేస్తుందా?
ఏంటి అలాక్స్ అక్కడ ఉందా? ఏమో అయితే మీరు ఇంకా ఎత్తాను అన్నట్టు వినబడింది. అలక్సా
ఊర్లో అయితే అక్క వరుసగా పొయ్యిలు ఉంటాయి కదా రాత్రులు,
రోడ్డు మీద లైన్కి ఎవరింటి ముందు వాళ్ళు పగలల్లా పనులు చేసుకొని వస్తారు, రాత్రులు వేసేస్తారు.
లైన్గా రోడ్డు మీద ఉంటాయి. సాయంత్రం వరకు పనులు చేసుకొని రాత్రులు
రాత్రులు ఇంట్లో వాళ్ళు ఆడించేటప్పుడు కూడా బియ్యం ఎక్కువ వేసి ఆడించేస్తే
మీది శనగపిండినమ్మా?
ఏంటి పిండ్లు
ఆడించిన పిండా?
కొనేసింది.
నిన్న ఆడించుకొస్తే 3 దాలు బియ్యం పోసినాను,
ఇలా కవర్
అవును చెప్తాను,
పొడి బియ్యం. అలాంటి గలాసు 2 గలాసులకి రానేది అటు పిండి మరి
మళ్ళీ అటు తిప్పు.
ఎక్కువే వస్తుంది కదా.
తీసేసుకుంది, పిండి తీసేసుకుంది.
ఆడించిన పిండేనా? శనగపిండి గరిపిండా?
వరిపిండి అంతే, శనగపిండి ఎక్కడ ఆడించి
అయ్యా ఇప్పుడు పండగలు కదా, అలాగే ఉంటుంది.
ముందు కొన్ని రోజులు అలా ఏదో ఒకటి వండుకుంటారు కదా. శనగపిండి కూడా నీకు కలర్ ఉంటే బాగా అవుతుంది. అవి తీసి అమ్మా అయిపోయింది. కాకరకాయలు వండుతుంది మా కుర్రోళ్ళు లేక వండినది.
ఎందుకు? ఆహా, కూరకాయ.
మనకి పిండి వంటలు ఏం పెద్దగా రావు కాబట్టి ప్రతి సంవత్సరం తీర్థానికి గులాబీ గుత్తులు కారపూసే. రెండు పిండి వంటలు పూర్తయిపోయి క్యాన్కి ఎత్తుకున్నాం. ఇప్పుడు తినబుద్ధి అయ్యేది కానీ 2 రోజుల తర్వాతే.
పెడతావు
మావు నూనె చేపలు తేవాలా?
తేవా మరి మా తెపాల్లో పంపిస్తావా? ఏటక్క నూనె మా తెపాల్లో పంపి అయితే. జానుగా నువ్వు తిన్నావు, కప్ప మీద పట్టద్దు చూసుకో.
ఇదిగోనమ్మా,
ఎక్స్ట్రాలు. అలక్ష ఏయ్ నువ్వు తిన్నావా? నువ్వు తిన్నావా లేదా? తిన్నావా?
ఇగో ఆ గుత్తులు, ఇగో ఈ కవర్లో ఇగో ఇగో ఈ కవర్లో గుత్తులు ఇందురెట్టి.
అమ్మ బాగుందమ్మా తిరుపతి నామం, గోవింద నామం. ఎవరికి?